నమస్తే మిత్రులారా, విఆర్ఓకు సంబంధించినటువంటి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు, అదేవిధంగా అంగన్వాడికి సంబంధించినటువంటి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు నోటిఫికేషన్ రెడీ చేస్తున్నటువంటిది ప్రభుత్వం మనందరికీ తెలుసు. ఏ క్షణంలోనైనా నోటిఫికేషన్ రావచ్చు. కాబట్టి ఇక్కడ విఆర్ఓకు సంబంధించినటువంటి అర్హతలు ఏముంటాయి, ఏజ్ ఏముంటుంది, పరీక్ష విధానం ఏముంటుంది, సిలబస్ ఏముంటుంది, అసలు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టుల్లో డైరెక్ట్గా ఎన్ని ఫిలప్ చేస్తారు, ప్రమోషన్స్ అనేటువంటిది ఎన్ని ఇవ్వచ్చు అనేటువంటిది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఒక్కసారి ఇన్ఫర్మేషన్ అనేటువంటి తెలుసుకుంటే ఈజీగా మనము ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. అదే రకంగా అంగన్వాడికి సంబంధించినటువంటి చాలా డౌట్స్ ఉన్నాయి. పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులలో ప్రమోషన్స్ ఎన్ని, డైరెక్ట్ అనేటువంటిది ఎన్ని చేస్తారు, అదే రకంగా దానికి సంబంధించినటువంటి అర్హతలు ఏమిటి, అదే రకంగా దీంట్లో ఉన్నటువంటి సిలబస్, ఇంతకుముందు పరీక్ష లేకుండా ఇప్పుడు పరీక్ష ఉంటుందా, సెలక్షన్ ప్రాసెస్ ఏముంటుంది, అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. ప్లే స్టోర్ నుంచి మన యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ క్లాసెస్, అదే రకంగా అనేక వీడియోస్ ఉన్నాయి. తప్పకుండా మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఇవన్నీ కూడా మీకు ఉపయోగకరంగా ఉంటాయి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను కాబట్టి తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఇప్పుడు చూసినట్లయితే విఆర్ఓకు సంబంధించింది ఒక్కసారి చూస్తాను. విఆర్ఓకు సంబంధించినటువంటి అర్హత విషయంలో ఇంతకుముందు మనకు విఆర్ఓకు సంబంధించినటువంటి అర్హత అనేటువంటిది ఇక్కడ మనకు డిగ్రీ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే చాలామంది చెప్తున్నటువంటిది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము ఇంటర్ అనేటువంటిది ఇయ్యొచ్చు అనేటువంటిది చెప్తున్నారు. కానీ గతంలో ఉన్నటువంటి నోటిఫికేషన్ల ఆధారంగా చూసినట్లయితే మనము ఇక్కడ మనకు డిగ్రీ అనేటువంటిది కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, అన్నీ గవర్నమెంట్ ఉద్యోగాలకు డిగ్రీ అనేటువంటిది చేశారు కాబట్టి డిగ్రీ అనేటువంటిది ఉండొచ్చు అనేటువంటిది కొంతమంది భావిస్తున్నారు, కొంతమంది ఇంటర్ అని చెప్తూ ఉన్నారు. మోస్ట్లీ డిగ్రీ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అదే రకంగా ఏజ్ అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి, ఇక్కడ రాస్తున్న పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై నాలుగు సంవత్సరాలు ఫార్టీ ఫోర్ ఇయర్స్ వరకు మనకు కామన్గా ఉన్నటువంటి ఏజ్. అయితే ఇక్కడ మనకు టూ ఇయర్స్ అనేటువంటిది ప్రభుత్వం కలిపింది కాబట్టి ఫార్టీ సిక్స్ ఇయర్స్ అనేటువంటిది వస్తుంది. అదే రకంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఎస్సీ ఎస్టీ బీసీలకు ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది మళ్ళీ ఎక్స్టెండ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది కాబట్టి ఫిఫ్టీ వన్ ఇయర్స్ వరకు ఛాన్స్ అయితే ఉంటుంది. తర్వాత పరీక్ష విధానం ఒక్కసారి మనం చూసినట్లయితే పరీక్ష ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుంది. కాబట్టి పరీక్షలో తప్పకుండా మనకు పేపర్ వన్, అదే రకంగా పేపర్ టూ అనేటువంటిది ఉంటుంది. పేపర్ వన్ అనేటువంటిది జిఎస్కి సంబంధించినటువంటి పేపర్ ఉంటుంది. ఆర్థమెటిక్, రీజనింగ్, జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఫ్రీగా మీకు అందిస్తాను కాబట్టి మీరు don't worry, దాని గురించి వరీ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. పేపర్ టూలో సెక్రటేరియట్ ఎబిలిటీస్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇందులో తెలంగాణ మూమెంటు, కల్చరు, మన కామన్గా సెక్రటేరియట్ ఎలిజిబిలిటీస్ అనేటువంటిది ఇంతకుముందు మనకు గ్రూప్ త్రీ ఎగ్జామ్లో కావచ్చు, గ్రూప్ ఫోర్లో ఎగ్జామ్లో ఉన్నటువంటి పేపర్లో మనకు కొన్ని టాపిక్స్ అనేటువంటి రిలేటెడ్గా ఉంటాయి, అవన్నీ కూడా ఇక్కడ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ Telangana culture, Telangana movement, Telangana geography, Telangana economy, అదేవిధంగా దీంతోపాటు ఇండియన్, ఇవన్నీ కూడా పేపర్ టూలో మనకు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది సిలబస్ కూడా మనం అనుకోవచ్చు అండి. కాబట్టి ఇది సిలబస్ అంటే ఇదే కంపల్సరీ ఉంటుంది అనేటువంటిది కాదు, బట్ ఇది ఉండడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయం అయితే తెలుసుకోవాలి. Each one paper seventy five marks అనేటువంటిది ఉంటుంది. Each one paper seventy five marks అనేటువంటిది ఉంటుంది. Total one fifty marks exam అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే సిలబస్ విషయంలో జిఎస్, అదేవిధంగా సెక్రటేరియట్ ఎబిలిటీస్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయానికైతే అర్థం చేసుకోవాలి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము సార్ ప్రమో అంటే డైరెక్ట్ ఫిలప్ చేస్తారా, లేకుంటే ఇంతకుముందు ఉన్నటువంటి వీఆర్ఏ వీఆర్ఓలను ప్రమోషన్స్ ఇచ్చి ఇట్లా తీసుకుంటారా అంటే చాలామంది ఏం చెప్తున్నారు అంటే దీని యొక్క సర్వీస్ రూల్స్ అనేటువంటిది ప్రభుత్వము నిర్ణయించింది, బట్ అవి ఏమేమి ఉంటాయి అనేటువంటిది బయటకు తీసుకురాలేదు. అవన్నీ చెప్పిన తర్వాత ఇక్కడ మనకు చూడండి, అక్కడ మనకు ఇక్కడ వచ్చేటోళ్ళు అప్లై చేసుకోండి అని ప్రభుత్వం చెప్పినప్పుడు దాదాపు ఆరు వేల మంది ఆరు వేల మంది దాకా రెడీగా ఉన్నారు క్వాలిఫికేషన్ని బట్టి. అయితే మనకు ఉన్నటువంటి దాంట్లో పదివేలలో ఆరు వేల మంది అంటే పదకొండు వేలు అనుకుందాం. పదకొండు వేలలో ఆరు వేల మంది పోతే మిగతావి ఎంత సార్ అంటే ఫైవ్ కే అంటాం. కానీ ఇక్కడ వాళ్ళకు కూడా ఎగ్జామ్ పెడతారు కాబట్టి ఎగ్జామ్ అనేటువంటిది వాళ్ళకు ఒక రకమైనటువంటి ఎగ్జామ్, మనకు ఒక రకమైనటువంటి ఎగ్జామ్ అనేటువంటిది ఉండదు. అందరికీ ఒకే ఎగ్జామ్ ఒకే పరీక్ష అనేటువంటిది ఉంటుంది, గమనించాలి. ఒకవేళ వాళ్ళు సర్వీస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకేమన్నా కొన్ని మార్కులు కలపడం కానీ అదనంగా పాయింట్స్ ఇవ్వడం కానీ అలా చేస్తే చేయవచ్చు. బట్ ఏది ఏమైనా ఇక్కడ మనము మూడు వేల పైచిలుకు ప్రమోషన్స్ అంటే కామన్గా వీళ్ళే మూడు వేల పైచిలుకు వాళ్ళు మాత్రమే కరెక్ట్ అర్హతకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు ఈ ఆరు వేలు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళ దాంట్లో అనేటువంటిది ప్రభుత్వము నిర్ణయించింది. సో ఏది ఏమైనా మనకు ఇప్పటి వరకు వీఆర్ఓకు సంబంధించిన దాదాపు పదకొండు వేల పోస్టులలో మనకు ఇప్పటివరకు ఆరు నుంచి ఎనిమిది వేల వరకు తప్పకుండా నోటిఫికేషన్లో ఫిలప్ చేయడానికి గవర్నమెంట్ రెడీగా ఉంది. మనం తప్పకుండా అర్థం చేసుకోవాలి. ఒకటికి రెండుసార్లు ఆలోచన చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైతే అనుకుంటున్నారో తప్పకుండా ఆ ఉద్యోగం కోసము ఒకసారి క్లియర్ కట్గా తెలుసుకోవడం అవసరం. కాబట్టి ఇవన్నీ కూడా మీకు క్లియర్ కట్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ప్రమోషన్స్ ద్వారా వచ్చేటువంటివి కావచ్చు, లేకుంటే ఎగ్జామ్ ద్వారా తీసుకునేటువంటిది కావచ్చు, దాదాపు మనకు ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు డైరెక్ట్ ఫిలప్ అనేటువంటిది చేస్తారు. ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు. మిగతావి మాత్రము వాళ్ళకు డైరెక్ట్ తీసుకుంటారా లేకుంటే వాళ్ళకి ఏమన్నా ఛాన్స్ ఇస్తారా అనేటువంటిది వదిలిపెట్టండి. సో ఏది ఏమైనా ఈ రకంగా విఆర్ఓ నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి ఏ క్షణంలోనైనా రావచ్చు మిత్రమా, గుర్తుపెట్టుకో. కాబట్టి ఈ రకంగా ఉండడానికి అవకాశం అయితే ఉంది. అదే రకంగా దీంతో పాటుగా అంగన్వాడికి సంబంధించినటువంటి మరొక వీడియో చేస్తాను, తప్పకుండా అవన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి.